ఫోర్ బాగా ట్రెండ్ అవుతుందండి.
బాగా ఆన్లైన్ లో చాలా ట్రెండ్ అవుతుందండి.
చిన్నవి కూడా మీరు షోకేస్ పెట్టుంటాకే మంచి బాగుంటాయి. అంటే ఏనుగు ముఖం కానీ గుర్రం ముఖం కానీ ఇంట్లో ఉంటే శుభ
అన్నిట్లో కూడా మన ఇండియాకు ఉండే కళ్ళ ప్రత్యేకత ఇదే అండి. ఇది కూడా ఒక వుడ్డే అండి. ఇది కూడా ఒక వుడ్డే అండి. ప్యూర్ రోజ్ వుడ్ అండి.
ప్యూర్ అండి, హ్యాండ్ వర్కేనండి. అంటే ఇదంతా మిషనరీ కాదు.
తరతరాలు చూసేస్తుందండి.
ఆహా, మీకు మీకు దీని మీద చాలా మంది సింహం బొమ్మలని పులి బొమ్మలని మీకు ఇక్కడ ఏనుగు కావాలంటే ఏనుగులు వస్తాయండి. అది అలాగే ఉంటుందండి.
ఇంకా తరతరాలు అలా ఉంటదండి.
ఆహా, తరతరాలు మీ పిల్లలు మీ పిల్లలు కూడా అలాగే చూస్తారు అంటుందండి.
అలాగే చూస్తారండి ఇది.
అంత బ్యూటిఫుల్ గా ఉంటుందండి. Head board thickness two and half inch ఉంటుందండి. Italian marble.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చామండి. అదేమిటంటే భీమవరం బైపాస్ రోడ్లో భాషా స్కూల్ ఎదురుగా రైల్వే గేట్ దగ్గర రాయల్ ఫర్నిచర్కి వచ్చామండి. ఈ షాప్ నుండి మనం క్రితంలో ఒక వీడియో చేసాం. మీ అందరికీ ఆ ఫర్నిచర్ అంతా నచ్చింది, ఆర్డర్ కూడా చేసుకున్నారు. ఈ shop special original rosewood Mysore furniture తయారు చేయించి సెల్ చేస్తున్నారండి. మైసూర్ ఫర్నిచర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? దీనికి ఒక విధమైన కళ ఉంటుంది. అలా రోజ్వుడ్ పై నేచురల్గా ఏనుగు అంబారీలు, ఫ్లవర్స్ డిజైన్స్ వుడ్పై చెక్కి మళ్ళీ వేరే కలర్ వుడ్ వేసి చేస్తారండి. అంత గొప్ప కళ మైసూర్ రోజ్వుడ్ ఫర్నిచర్ ప్రత్యేకత. ఈ మైసూర్ రోజ్వుడ్ ఫర్నిచర్ ఇటువైపు ఎక్కడా చూడలేదండి. ఇక్కడ వీళ్ళు సొంతంగా తయారు చేయించి సెల్ చేస్తున్నారు. ఇక్కడ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్, కార్నర్ టేబుల్స్ ఇలా అన్నీ మీకు నచ్చిన విధంగా customize చేసిస్తారండి. సోఫాలకు, డైనింగ్ టేబుల్స్కు కూడా మీకు నచ్చిన విధంగా కుషన్స్, క్లాత్స్ కూడా తయారు చేయించిస్తున్నారండి. రోజ్వుడ్ ఫర్నిచర్, అది మైసూర్ ఫర్నిచర్ అంటే ఇష్టపడిన వారు ఉండరు. వారి కోసమే అందుబాటు ధరల్లో మనం బుక్ చేసుకున్నాక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పే చేసి ఫర్నిచర్ మన ఇంటికి వచ్చాక మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పే చేయవచ్చంటండి. వస్తువు మన ఇంటికి వచ్చే వరకు వాళ్ళదే బాధ్యత. కస్టమర్స్ అంటే అంత బాధ్యతగా సర్వీస్ చేస్తున్నారండి వీళ్ళు. ఇంకా ఇక్కడ ఒరిజినల్ టేక్ వుడ్ ఫర్నిచర్, మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ ఇలా అన్నీ మనకు నచ్చిన విధంగా తయారు చేయించి ఇస్తున్నారండి. అది కూడా అతి తక్కువ ధరలో. ఇంకా ఇక్కడ వీళ్ళ సొంత కార్ఖానాలో పరుపులు, సోఫాలు మనకు నచ్చిన విధంగా customize చేసి ఇస్తున్నారు. సోఫాలకైతే త్రీ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తున్నారండి. మరో స్పెషల్, ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతున్న ఎద్దుల బండి బయట కంటే ఇక్కడ బాగా తక్కువ ధరకు, బయట ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు సేల్ చేస్తుంటే వీళ్ళైతే ఇరవై వేలు లోపే ఇచ్చేస్తున్నారండి. అవన్నీ ఇప్పుడు చూద్దాం రండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మా వాళ్ళకి మన ఫర్నిచర్ షాప్ గురించి మళ్ళీ ఒకసారి చెప్పండి.
బాగున్నా?
మనం ఆల్రెడీ ఒక వీడియో చేసామండి గతంలో గతంలో చేసామండి.
అవునండి, ఇంతకుముందు ఒక సంవత్సరం అవుతుందండి, గతం చేసామండి. అప్పుడు మా షాపు పెనుగొండలో ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ గట్రా అక్కడి నుంచి ఇబ్బంది అవుతుందని మేము భీమవరం షిఫ్ట్ అయ్యామండి. మా షాపు ఇప్పుడు ఇప్పుడు భీమవరం హైవేలో భాష్యం స్కూల్ ఆపోజిట్లో ఉందండి. నా పేరు గోపాల్ రెడ్డి. మా షాప్లో మెయిన్ ఏంటంటే మేము ఈ మైసూర్ రోజ్ వుడ్ ఇన్లే వర్క్
అవును, మెయిన్ ప్రత్యేకత ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి వీడియో చేయడానికి కూడా ప్రత్యేకత ఏంటంటే అండి మైసూర్ వుడ్ అండి. మెయిన్ మనకి ఆంధ్ర తెలంగాణలో కూడా మైసూర్ వుడ్ ఫర్నిచర్ మెయింటైన్ చేసేది ఎవ్వరు లేరండి. కానీ ఇక్కడ మైసూర్ వుడ్ ఫర్నిచర్ అండి, సోఫాలు, మంచాలు అన్ని ఉన్నాయండి.
అది
ఇంకా మైసూర్ వుడ్ లో అన్నది అన్ని
అన్నీ అన్నీ ఉంటాయండి. మీ మైసూరు వుడ్లో మీకు మీకు కస్టమైజేషన్ ఏ రకం కావాలంటే ఆ రకంగా కూడా మేము చేయిస్తాండి.
ఏ customize కూడా చేయించేస్తారండి.
డెలివరీ ఏమంటుంది మేము ఎక్కడ విస మేము ఆల్రెడీ వైజాగ్, హైదరాబాదు, ఇలాగ నెల్లూరు ఏమంటే ఇలాగా మన అమలాపురం ఇవన్నీ కూడా డెలివరీ చేసుకున్నాము.
ఉమ్, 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 ఉమ్,
మా కస్టమర్స్ లాస్ట్ వీడియో చూసి చాలామంది మా కస్టమర్స్ మాతో కాంటాక్ట్ అయ్యారు. మేము వాళ్ళందరూ కూడా డెలివరీ చేసామండి.
ఉమ్, ఉమ్.
ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పారు వాళ్ళు. మా వాళ్ళు ఎప్పుడైతే కస్టమర్స్ బాగున్నాయన్నారో ఒక రకమైన సంతోషం వస్తుందండి.
వస్తుందండి. ఇంకా ఐటెం పెంచారండి.
కాబట్టి ఐటమ్ అందుకని ఈసారి ఇంకా ఐటమ్స్ పెంచామండి.
ఆ,
వాళ్ళు ఇంకా అంటే మనకి మేము ఎక్కువ ఏంటంటే షాప్లో తక్కువ పెట్టినా మనకి కస్టమైజేషన్ వాళ్ళకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా, ఇప్పుడు సైజు మార్చాలంటే ఇప్పుడు మంచం సైజు మార్చాలన్నా లేకపోతే డైనింగ్ టేబుల్ సైజు మార్చాలన్నా టీపాయ్ ఉంటుంది అండి, దాని సైజు మార్చాలన్నా వాళ్ళ కస్టమర్స్కి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం చేయిస్తామండి.
ఉమ్, ఉమ్. వాళ్ళకి ఇష్ట ప్రకారంగా మీకు ఏది కావాలంటే అదే.
వాళ్ళ ఇష్టపడండి. అందు దాని మీద ఉన్న డిజైన్ కూడా ఏ రకంగా మార్చాలని మార్చామండి.
సార్ మీరు అలా చేయంత అంటారు, మీరేమో ఇక్కడ మనకి మైసూరు అసలు ఫర్నిచర్ తయారీ అనేది మైసూరులోని, మీరు ఎలా చేస్తున్నారండి?
మైసూర్లో అండి. ఏంటంటే అక్కడ మా కజిన్ ఉంటాడండి, మా కజిన్ వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఒకసారి లేకపోతే నేను కూడా ఓ నెలకు లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి నేను కూడా వెళ్ళండి అక్కడ ఉండి తయారైందామండి.
ఉండి అక్కడ ఉండి తయారు చేయించారు. ఉమ్.
లేకపోతే ఇప్పుడు కస్టమర్స్ ఇంకోటి ఏంటంటే ఐటమ్ తయారు ఈ కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ అది ఆర్డర్ తయారైపోయిన తర్వాత పాలిష్ చేయకముందే ఒకసారి ఆయన్ని వీడియో తీసి లేకపోతే ఫోటోలు తీసి ఆయన మనకు పంపిస్తారన్నమాట.
ఆ, ఉమ్, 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 ఆహా, ఉమ్, ఉమ్.
అది కూడా ఉందండి. మనం అది ఎవరైతే ఆర్డర్ పెట్టారో వాళ్ళకి మనం వితౌట్ పాలిష్ అంటే వాళ్ళకి అలా పెట్టడం వల్ల వాళ్ళకి వుడ్ ఆ వుడ్ ఏ రకంగా ఉందో ఏంటి అనేది కూడా వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది కదండి.
చూపిస్తారండి. వితౌట్ అదే ఈ వుడ్ ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది
దాని గురించి అలా చేస్తామండి.
ఉంటుందండి. అయ్ వాళ్ళ కజిన్ ఉండడం వల్ల అండి అక్కడే సొంతగా కార్ఖానా పెట్టించి తయారు చేయించి ఎవరు ఇష్ట ప్రకారం వాళ్ళకి ఏది విధంగా కావాలంటే ఆ విధంగా చేత చేయించి ఇక్కడికి ఆయన ఇక్కడ పంపించడం, మీరు ఇక్కడ ఏమో సేల్స్ పెట్టడం అండి.
అవునండి, అంతే అంతేనండి.
అన్ని ఫర్నిచర్ చూసుకుంటే ఇంకా మాట్లాడుకుందామండి.
ఈ ఎడ్ల బళ్ళు అనేది మీరు గతంలో చూసే ఉంటారు, చాలా చాలా మేము పెట్టామండి మా షాప్లోని.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. ఆహా, గ్లాస్ వస్తుంది కదండి, గ్లాస్ వస్తుంది బాగా ఆన్లైన్ లో చాలా ట్రెండ్ అవుతుందండి.
ఇప్పుడు దీనిపై గ్లాసు గ్లాస్ వస్తుందండి, టూ బై ఫోర్ బాగా టెండ్ అవుతుందండి. అందుకే మేము కూడా పెట్టాము.
ఉమ్, వీటిలో సైజెస్ ఉన్నాయండి.
ఉన్నాయండి. ఇందులోని మీకు చాలా హెవీ ఇది మీకు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి బళ్ళు అండి.
ఆహా, ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటాయండి.
ఆ సైజు ఉంటాయండి.
లేదు మాకు పైన గ్లాస్ కాకుండా చిన్నది ఏదో డెకరేషన్ పీస్ లాగా.
చిన్నవి కూడా ఉన్నాయండి. చిన్నవి కూడా ఉన్నాయండి. మీకు షోకేస్ పెట్టుంటాకండి, చిన్నవి కూడా మీరు షోకేస్ పెట్టుంటాకే మంచి బాగుంటాయండి.
ఆహా, ఆ, ఈ డెకరేషన్ పీస్ లాగా పెట్టుకోవడానికి బాగుంది.
సోఫా షీట్లు కూడా మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఆహా, ఆహా, ఈ సోఫాలు కూడా మీరు సొంతంగా?
సోఫా ఏ మీరు ఏ కలర్ పెట్టినా ఏ సైజు పెట్టినా సరే అండి, సోఫా కమ్ బెడ్లు కానీ లేకపోతే కార్నర్ సోఫాలు కానీ అండి, ఏమండి మీకు ఏ సోఫా అయినా సరే అండి, మనకి మార్కెట్ పక్కన జగన్నాథపురం ఉందండి, అక్కడ సొంత ఏరియా.
ఆహా, ఉమ్, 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 ఉమ్. సొంత తయారీ. ఆహా, ఓకే అండి.
అంటే మనకి ప్లేస్ ఎక్కువ లేక మనం ఈ రెండు పీస్ పెట్టాము, ప్లేస్ కొంచెం ఇబ్బంది అయ్యి పెట్టామండి.
ఆ, షాప్లో అదే అండి, అదే అండి. ఆ, కార్ఖానా వేరే చోట ఉంటుందిలేండి ఎవరికైనా.
అవునండి,
మనం ముందు మెయిన్ మాకు కావాల్సింది మైసూర్ wood furniture అది చూపించండి, మిగతా చూపించండి.
ఓకే ఓకే ఓకే. ఏమండి చూసారు కదండి, ఈ ఐటమ్ మనకి కొత్తగా వచ్చింది ఈసారి.
ఉమ్, అవునండి.
అంటే మనం అసలు వన్ ఇయర్ బ్యాక్ చేసినప్పుడు ఇన్ని ఐటమ్స్ మనకి లేవు, కానీ ఇప్పుడు ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ పెరిగినాయి.
లేదండి లేదండి,
మీకు అవన్నీ కూడా మీకు ఫోటో మీకు అందులోని అప్లోడ్ చేస్తారు మేడం గారు.
పెరిగినాయండి. ఉమ్.
మీరు చూడండి. అంటే ఏనుగు ముఖం కానీ గుర్రం ముఖం కానీ ఇంట్లో ఉంటే శుభ శుభపరిణామం, శుభం అండి.
శుభం అంటారండి. అవునండి, శుభం అంటారండి.
ఏమండి కాబట్టి సో ఒకసారి చూడండి మీరు ఇది టేబుల్ వాళ్ళు నిజంగా ఆ రెండు కూడా శుభం అండి.
ఏనుగు ముఖం గుర్రం మొహం రెండు అట్లకి వస్తుందండి.
కాబట్టి మీరు ఒకసారి చూడండి, చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది.
ఇలా దీంట్లో సైజెస్ ఉంటాయా సార్?
మీకు ఉంటాయండి. ఇది హాఫ్ రౌండ్ అంటారండి దీన్ని. దీని హాఫ్ రౌండ్ మీకు ఏం చేస్తారంటే దీన్ని ఇలా గోడ పెట్టేసుకుని మీకు మిర్రర్ ఏమైనా గోడ సెట్ చేసుకుంటే మీకు డ్రెస్సింగ్ టేబుల్గా వాడుతూ ఉపయోగించవచ్చు.
అవును అవునండి, అవునవును.
లేదనుకోండి మీకు సే లేకపోతే ఏదైనా ఒక
ఇక్కడ ఏదన్నా బుద్ధుడు కానీ ఎక్కడైనా కృష్ణ కానీ కృష్ణ
డెకరేషన్ పీస్ పెట్టుంటే చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి.
మీకు ఇందులో కూడా మీకు రౌండ్ కావాలంటే సేమ్ ఇప్పుడు ఇది ట్వంటీ ఫోర్టీ అండి, ఆప్షన్ ట్వంటీ ఫార్టీ అండి, ఫోర్టీ ఫోర్టీ వస్తుందండి.
ఇప్పుడేమో ఇది అర్ధ చంద్రాకారం ఉంది, ఫుల్ కావాలంటే ఫుల్ రౌండ్ వస్తుంది.
అలాగే రెండు ముఖాలు వస్తాయన్నమాట, ఇది చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు రెండు ముఖాలు కావాలని కేరళ ఆయన ఒక ఆయన ఆర్డర్ ఇచ్చాడు ఆల్రెడీ, అక్కడ పని జరుగుతుందండి.
ఆహా ఆహా. ఇంకో విషయం అండి, కొంతమందికి తెలియకపోవచ్చు మైసూర్ వుడ్ స్పెషల్ ఏంటి ఏంటి దీని యొక్క ప్రత్యేకత అనేది కొంతమంది చాలా మందికి తెలుసండి, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తామండి. ఇదంతా కూడా పెయింట్ కాదండి, పెయింట్ అనుకుంటారేమో, ఇదంతా కూడా పెయింట్ కాదండి.
అవునండి
వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే కొన్ని వందల వేల సంవత్సరాలు రాజుల కాలం నుండి వాళ్ళు నేర్చుకున్న ఆర్ట్ అండి. మన ఇండియన్ ఆర్ట్ అండి. స్పెషల్ అంటే అదే అండి, మన ఇండియాకు ఉండే స్పెషల్ కూడా చెప్పాలి అంటే ఇటువంటి ఆర్టేనండి.
అవునండి
శారీస్ లో కానీ వుడ్లో తయారీ కానీ అన్నిట్లో కూడా మన ఇండియాకు ఉండే కళ్ళ ప్రత్యేకత ఇదే అండి. ఇది ఏంటంటే అండి, ఇది కూడా ఒక వుడ్డే అండి, ఇది కూడా ఒక వుడ్డే అండి. ఇది ఒక రకమైన కలప, ఇది ఒక రకమైన కలప, ఇది ఒక రకమైన కలప, ఇలా ఒక్కొక్క రకమైన కలపను తీసుకొచ్చి ఇక్కడ ఈ ఇదంతా కూడా చెక్కేసి ఈ ఖాళీ చేసేసి ఆ ఖాళీలో ఈ చెక్కను తీసుకొచ్చి ఇలా అమరుస్తారండి.
అవునండి. గాడి కొట్టి
వాళ్ళ కళ చూడండి, ఎంత కష్టపడి ఎంత విధంగా చెక్కారో చూడండి.
మీకు ఎంతకాలం ఉన్నా సరే ఇంకా అది స్టాండర్డ్ అండి వర్క్ అండి.
అది స్టాండర్డ్ అండి ఇది. ఇది పెయింట్ అయితే కాదండి, ఇది పెయింట్ అనుకుంటారండి, కాదండి, లైఫ్ లాంగ్ ఉంటుందండి.
చాలా మంది పెయింట్ అనుకుంటున్నారు, ఊడిపోద్దాం అనుకుంటున్నారు, అలాగే ఉండదండి, ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అండి,
ఇదంతా కూడా వుడ్డే అండి.
వుడ్డేనండి.
ఇంతవరకు చెక్కేసి గొయ్యి తీసి చెక్కేసి ఆ గోతులాగా ఆ షేప్ లో ఇది
అవునండి. దీని దాన్ని గమ్మతో గమ్మింగ్ చేసి అంటే అప్పుడు పాలిష్ చేస్తారండి.
గమ్ముతో అంటిస్తారండి. ఇదంతా కూడా ఈ రకరకాల కలర్స్ తో ఉండే వుడ్లు అండి మనకు.
అవునండి అవునండి.
అది ఒక ప్రత్యేకమైన కళ అండి.
ఇవన్నీ కూడా మన మైసూరు రాజ దర్బారు, అక్కడ మైసూరు అంటే దసరా ఉత్సవాలు బాగా జరుగుతాయి.
రాజ్ దర్బారు. ఆ ఓకే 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 ఓకే.
ఆ యొక్క ఫోటోలు అన్నీ అండి అక్కడ రాజులు. మీరు చూడండి కర్రలో కూడా చూసారండి మీరు, ఈ టేక్ కర్ర లాగండి గెయిన్స్ చూసారా మీకు.
అవునండి అవునండి.
టేక్ కర్ర అని మనం గమనించాలంటే ఈ గెయిన్స్ మనకి ఒక ఇండికేషన్ అండి. అలాగే రోజు లో కూడా మీకు ఈ గెయిన్స్ చూసారండి,
అవునండి. ప్యూర్, ఇంకా చెప్పకరా, ప్యూర్ రోజ్ వుడ్ అండి ఇది.
ప్యూర్ అండి, ప్యూర్ అండి. మీకు దీని మీద కలరింగ్ గట్రా ఏమి కాదండి, ఇది నేచురల్ పాలిష్ అండి. ఇది ఆయన చెప్పినప్పుడు కూడా మీరు అసలు దీని మీద దీంట్లో కలర్ గట్రా ఏం కలపొద్దు, నేచురల్ పాలిష్ అని మేము చెప్తామండి. మీరు చూడండి ఇక్కడ నేచురల్ పాలిష్ అంటే మీకు తేడా చూసారండి.
అవును
ఇది ఇక్కడ ఇది జాయింట్ అండి, ఇది చూసారండి. ఇక్కడ ఈ గెయిన్స్ వేరండి, ఇక్కడ ఈ గెయిన్స్ వేరండి, ఈ ఈ వుడ్ కలర్ వేరండి, ఈ వుడ్ కలర్ వేరండి.
అవునండి అవునండి.
అదే మీకు వాళ్ళ కలర్స్లో మ్యాచింగ్ చేశారనుకోండి మీకు ఈ ఈ మీకు ఈ డిఫరెన్స్ కనపడదండి.
తెలీదండి తెలీదండి తెలియదు తెలియదు.
కాబట్టి ఇక్కడ చూడండి, ఇది ఒక ఇది ఒక గెయిన్ అండి, ఇది ఒక గెయిన్ అండి, దాని మీద మీకు డిఫరెన్స్ కనపడుతుందండి.
అవును అవును తెలుసు తెలిసిపోతుందండి.
అంటే నేచురల్ పాలిష్ అండి, నేచురల్ పాలిష్ కాబట్టి అంటే మీకు ఆ తేడా కనపడుతుంది అండి.
నేచురల్ పాలిష్ అండి కనిపిస్తుందండి. అవును
అదే మీకు కలరింగ్ చేశారనుకోండి మీకు ఆ తేడా ఏం కనిపిస్తుంది, అంతా కూడా మొత్తం ఒకే రకంగా కనపడుతుంది.
ఒకే రకం కనిపిస్తుంది.
అవునండి.
అవునండి. ప్యూర్ రోజ్ వుడ్ అండి.
ప్యూర్ రోజ్ వుడ్ అండి.
మీరు దీంట్లో ఏ ఎటువంటి తేడా లేదండి, లేదండి అసలు ప్యూర్ రోజ్ వుడ్ అండి.
ఎటువంటి మిక్సింగ్ అలా ఏమి ఉండదండి. అందులోని రోజ్ వుడ్కి కొంచెం మైసూరు పెట్టిన పేరు అండి. ప్లస్ ఈ వర్క్ కూడా ఇంకా ఫేమస్ మనకి ఆల్ ఓవర్ వరల్డ్లో ఒకవేళ ఎక్కడన్నా చేస్తున్నా సరే మైసూరు నుంచి వెళ్ళి వెళ్ళి వాళ్ళే చేస్తారండి, అంతేగా బయట వాళ్ళు ఎవరు చేయరండి.
అవును, మైసూర్ వుడ్ చేస్తారండి. అవునండి, లేదండి, వాళ్ళకే వచ్చండి ఆర్ట్.
అది ఆల్గా వచ్చండి.
దాన్ని ప్రత్యేకించి మీరు తెచ్చి ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారండి.
అవునండి అవునండి.
ప్రత్యేకించి అక్కడ వాళ్ళ చేత చేయించి.
అక్కడి నుంచి మాకు మన దగ్గర మంచాలు కూడా సో మెనీ మోడల్స్ ఉంటాయండి.
ఉమ్,
మీకు ఏ మోడల్ ఏ ఏ మోడల్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా customize చేస్తారండి.
ఉమ్, ఉమ్,
అలాగే మనకి సోఫా సెట్లో కూడా మీకు చూస్తున్నారు వెనకాల చూడండి, చాలా మోడల్స్ ఉంటాయండి.
ఉమ్,
ప్రతి దాంట్లో మీకు మీకు ఇల్లు ఎవరికి కావాలంటే ఇల్లు ఎవరికి వస్తుంది, లేదా కార్వింగ్ కావాలంటే కార్వింగ్ వస్తుంది. చూడండి పైన పైన పాలిష్ చేసి లోపల పాలిష్ లేకుండా ఏమి ఉండదండి. చూడండి మీకు లోపల కూడా పడి మొత్తం వాడేంత కూడా మీరు చూడండి గెయిన్స్ అని కూడా అండి.
ఉమ్, ఉమ్,
మొత్తం మొత్తం ఈ బ్యాక్ సపోర్ట్ ఏంటి, కింద కింద సపోర్ట్ ఏంటి, మొత్తం అంతా కూడా మీకు రోజు వుడ్డేనండి.
ఉమ్,
అంతేగాని మీకు కుషన్లు వచ్చేస్తున్నాయి కదా అని కింద వేరే వుడ్డేసి పైన ఏమో రోజు వుడ్డేసి ఆ రకంగా ఏమి ఉండదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కంప్లీట్ మొత్తం సోఫా సెట్ మీకు రోజు వుడ్డేనండి.
మొత్తం అంతా కూడా రోజు వుడ్ అండి. దీని మీద కూడా డిజైన్ చూడండి, మైసూరు దర్బారు, రాజుల దర్బారు మొత్తం అంతా కూడా కార్వింగ్ అండి ఇదంతా కూడా.
మొత్తం ఆ మైసూర్ ఆ రాజులు దర్బారు మొత్తం అంతా మీకు దాన్ని ఇల్లు వర్క్ అంటారండి.
ఆ
మీకు ఇదంతా కూడా హ్యాండ్ హ్యాండ్ వర్కేనండి.
ఉమ్,
అంటే ఇదంతా మిషనరీ కాదండి.
ఉమ్,
ఇప్పుడు కూడా నేను మేము వెళ్తూ ఉంటాం కాబట్టి అండి ఇలా మిషన్లు వాడరండి ఎక్కువ అని.
ఉమ్, ఉమ్.
ఇదంతా కూడా అండి మొత్తం చేతి పని అండి ఇదంతా, చేతి పని అండి ఇదంతా.
చేత్తో చెక్కిన పని అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారండి చిన్న డిజైన్ తోటి, ఇక్కడ కూడా వచ్చిందండి.
మీకు ఈ మోడల్స్ ఏ రకం కావాలంటే ఆ రకంగా మనకి మార్పులు చేర్పులు కూడా వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు ఇది ఏంటి three plus one plus one అండి.
త్రీ ఏమో త్రీ అండి, వన్ ప్లస్ వన్ అండి ఇది.
ఉమ్, ఉమ్. ఇది ఎంత ఉండొచ్చు సార్ ఉజ్జాయింపుగా మనకు? మోడల్
అంటే మనకి అక్కడ కొనుబడితో మనకి ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ మనకి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా గ్రీడ్ ఉండదు అండి.
ఉమ్,
మనం ఏదో రెగ్యులర్ ట్రాన్స్పోర్ట్లో వేసి పంపేయటానికి ఉండదండి.
ఉండదు.
వైజాగ్లో ఆర్డర్ తీసుకున్నా, మీరు హైదరాబాద్ ఆర్డర్ తీసుకున్నా మేము ఒకటి రెండు ఆర్డర్స్ తీసుకుని ఒక ప్రత్యేకించి వెహికల్ పెట్టి పంపించాలండి.
ఉమ్, ఉమ్.
అంతేగాని మీరు ఏదో చూడు మనం కారు మనం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఏదో ట్రాన్స్పోర్ట్లో వేసాం అనుకోండి, అక్కడికి వెళ్ళేప్పటికి ఏదో ఇరిగిపోవచ్చండి.
ఇరిగిపోవచ్చు. అవునండి.
ఏమంటే అదే మాకు హైదరాబాద్లో అలాంటిది ఒకటి జరిగిందండి.
ఉమ్,
మేము ఆల్రెడీ వాళ్ళకి రీప్లేస్ చేసామండి.
ఉమ్,
ఏమంటే ఏంటంటే ఇప్పుడు కస్టమర్ని ఇవాళ మనకి డబ్బులు అందేసింది కదా అని మనం సమాధానం చెప్పాలంటే అది మంచి పద్ధతి కాదు ఇది.
అవును,
ఏమంటే కాబట్టి కస్టమర్ చేరే వరకు వస్తువు బాధ్యత మాదేనండి, బాధ్యత మాదేనండి.
మీదే బాధ్యత అండి.
ప్లస్ మేము ఏం చేస్తామంటే ఇంతకుముందు ఇంతకుముందు ఏంటంటే ఎలా ఉంటుందంటే వాళ్ళని మొత్తం పేమెంట్ ఇచ్చాము.
బాగుందండి ఈ ఆప్షన్ బాగుందండి.
ఇప్పుడు అలా కాదండి, మాకు ఏదైనా ఆర్డర్ ఇస్తారంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడ్వాన్స్ ఇవ్వాలండి.
ఆ, ఆ, ఆ.
మిగిలిన అమౌంట్ సరుకు డెలివరీ అయిన తర్వాత తీసుకుంటున్నామండి.
అయిన తర్వాత ఉమ్, బాగుందండి.
హోమ్ డెలివరీ ఇస్తుందండి, హోమ్ డెలివరీ ఇచ్చిన తర్వాత తీసుకుంటున్నామండి.
ఈ ఆప్షన్ కూడా బాగుందండి. హోమ్ డెలివరీ ఇచ్చిన తర్వాతే మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకో.
మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తీసుకుంటున్నామండి. అంటే కస్టమర్ కూడా కొంచెం నమ్మకం అదే.
ఓకే అండి.
ఇప్పుడు మనకి వస్తువు మనం అమౌంట్ కట్టేస్తున్నాం, వస్తువు వస్తుందా రాదా అని ఆ డౌట్లు నాకు ఉంటాయండి, మన డౌట్లు మాకు ఉంటాయండి.
అవునండి, ఉంటాయండి, ఉంటాయండి, ఉంటాయండి.
కాబట్టి అలా కాకుండా అంటే మన కస్టమర్ డైరెక్ట్గా ఇంటికి డెలివరీ చేసిన తర్వాత అంటే మనం అమౌంట్ తీసుకుంటున్నామండి.
ఉమ్, బాగుందండి.
ఇందులోని మీకు చూడండి, మీరు చూసారా ఎంత హెవీ వస్తుందో చూసారండి, చాలా హెవీగా అండి.
చాలా హెవీగా ఉందండి.
మీకు మీకు చూసారండి ఆ లెగ్స్ చూసారా కింద?
ఆ లెగ్స్ చూడండి అసలు. నేనైతే దీన్ని లేపలేనండి, అంత హెవీగా ఉందండి.
అవునండి. మీ మీరు కాదు, నేను ఒక్కనైతే నేను కూడా ఒక్కరిని లేపలేనండి.
ఒకళ్ళు లేపలేమండి, అంత హెవీగా ఉందండి.
ఒక్క లేపలేనండి, అంత అంత హెవీ అండి.
అవునండి.
అంటే మీకు
ఇది ఇంకేంటంటే తరతరాలు చూసేస్తుందండి.
మీకు ఇంట్లో ఒక్కసారి ఇంట్లో ఇంట్లో కొంటే మీకు ఒక ఐదారు సంవత్సరాల తర్వాత జస్ట్ అలా పేపర్ ఆడిచ్చి మళ్ళీ పాలిష్ చేసి ఉంటే మళ్ళీ మీకు ఫ్రెష్ పీస్ అయిపోతామండి, అందరూ ఉంటుందండి.
ఇంట్లో పెట్టుకున్నామంటే ఇంకా తరతరాలు చూసేస్తుంది, తరతరాలు ఇంకా అలా ఉంటుందండి.
మీకు ఇది మీకు మొత్తం జిఎస్టీ మీకు ఇంటికి ఇంటికి చేరా అంటే మేము ఇందులో కూడా ఎక్కువ లాభాలు ఉండలేదు. ఏంటంటే మార్కెట్లో మనం నిలబడాలి, ప్లస్ ఇక్కడ జనాలు కూడా ఒక స్పెషల్ తీసుకురావాలనే ఉద్దేశంతో మనం ఈ వ్యాపారం చేస్తున్నామండి.
అవునవును, మనకి ఎక్కడ లేదు కదండి, మీరు స్పెషల్ గా తీసుకొచ్చి పెట్టారండి.
లేవు కాబట్టి ఇక్కడ మనం లేని ఐటెం లేని ఐటెం పెట్టాలనే ఉద్దేశంలో పెట్టామండి.
అవునండి, పెట్టారండి.
ఇది మీ ఇంటికి చేరా ఫైనల్గా ఎనభై వేలు పడుతుందండి.
ఎనభై వేలు రీజనబుల్ కాస్ట్ అండి, కాస్ట్ బాగుందండి.
ఎనభై వేలు పడుతుందండి. మీకు ఆయన మీకు వుడ్ వుడ్ విషయంలో మట్టుగా ఏమాత్రం మోసం జరిగినా దాని రెస్పాన్సిబిలిటీ మొత్తం పూర్తిగా మాదేనండి. మీకు దాన్ని కొంచెం చెక్కితేనండి స్మెల్ వస్తుందండి, ఒక రకమైన స్మెల్ వస్తుందండి.
ఆహా
ఆ స్మెల్ చూస్తే మీకు అది రోజు వుడ్డే కాదని చెప్పేస్తారండి.
ఆహా
అంటే మేము షాప్ కొత్తగా పెట్టినప్పుడు అండి మా దగ్గరికి ఇలాగా ఈ ఫారెస్ట్ ఏరియా నుంచి ఒక ఆయన వచ్చాడండి. వచ్చి ఆయన స్మెల్ చూసామండి. స్మెల్ చూసి ఇది రోజు రోజు వుడ్డే అని చెప్పామండి. అంటే మనకు రోజు వుడ్డే తెలుసు, కానీ అటు కష్ట ఒక కస్టమర్ కూడా తెలియకండి, ఒక రకమైన స్మెల్ వద్దామండి.
తెలుసండి, కానీ వాళ్ళకి కస్టమర్స్ తెలియాలి కదండి. తెలియాలి అంటే కొంచెం
ఆ స్మెల్ని బట్టి వాళ్ళు చెప్పేస్తారన్నమాట. ఇదేమో షాప్ ఐటండి, మీకు ఇదేమో రాకించారండి. ఇంకా సింగల్ చాలా మోడల్స్ వస్తాయండి.
ప్యాకింగ్ చేయరండి.
అంటే మేము షాప్లో కూడా ఎక్కువ మోడల్ పెట్టలేదండి. కారణం ఏంటంటే కస్టమర్స్ కూడా క్యాటలాగ్ చూసి ఆర్డర్ ఇస్తున్నారండి.
ఈ రాకింగ్ చైర్లు కూడా మోడల్స్ ఉంటాయండి.
మోడల్స్ ఉంటాయండి. ఇంకా దీని మీద హెవీ వస్తాయండి.
డిజైన్ బాగుందండి చాలా.
మీకు దీని మీద చాలా మంది సింహం బొమ్మలని, పులి బొమ్మలని ఈ హ్యాండిల్స్ వస్తాయి కండి, అవి అవి కావాలని వస్తాయండి.
ఆహా, అవునవునవునండి.
మీకు వస్తుందండి.
హ్యాండ్స్ సింహం బొమ్మ కూడా వస్తుందండి.
మీకు ఇక్కడ ఏనుగు కావాలంటే ఏనుగులు వస్తాయండి. మీకు ఏ రకం కావాలంటే కస్టమైజేషన్ ఆ రకంగా దొరుకుతామండి.
ఓకే.
డైనింగ్ టేబుల్స్ ఇంత ముందు లాస్ట్ ఇయర్ చూసామా, వెళ్ళిపోయినాయండి. మళ్ళీ మేము తెచ్చి పెట్టామండి.
అవునవును, లాస్ట్ టైం చూసిన మోడల్స్ వెళ్ళిపోయినాయండి.
అంటే మా అంటే మా షాప్లో ఎన్ని మోడల్స్ ఉన్నా కస్టమర్స్ మా షాప్లో ఉన్న మోడల్స్ కన్నా క్యాటలాగ్లో ఉన్నాయి ఇష్టపడుతున్నారు ఇష్టపడుతున్నారండి.
ఇష్టపడుతున్నారండి.
దాని గురించి ఇంకా వాళ్ళు కూడా ఎవరన్నా వచ్చి చూసారనుకోండి, లేకపోతే ఒకవేళ ఆన్లైన్లో ఫోన్ చేసినా మేము వాళ్ళకి క్యాటలాగ్ అమ్ముతాము. దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారండి. సెలెక్ట్ చేసుకుని మేము వాళ్ళకి ఐటమ్ డోర్ డెలివరీ చేస్తున్నామండి.
ఫోర్ చైర్స్ అండి.
ఫోర్ ఉంటుందండి, ఎయిట్ ఉంటుందండి. మొన్న కేరళ నుంచి ఒక ఆయన ఆర్డర్ ఇచ్చాడండి, ఎయిట్ చేసి కూడా ఇస్తారండి.
ఎయిట్ చైర్స్ కూడా ఉంటుందండి. ఆహా
మొన్న కేరళ నుంచి ఒక ఆయన ఆర్డర్ ఇచ్చాడండి. దీ ఇది దీని విడ్త్ త్రీ ఫీట్ అండి.
ఆహా
ఏమంటే ఎయిట్ చైర్స్ ఏమో త్రీ అండ్ హాఫ్ వస్తుందండి.
త్రీ అండ్ హాఫ్ వస్తుంది.
త్రీ అండ్ హాఫ్ అండి. ఏమంటే దీని లెంత్ సిక్స్ ఫీట్ అండి. ఇది సిక్స్ ఫీట్ అండి.
ఇది సిక్స్ ఫీట్ వస్తుందండి వస్తుందండి.
సిక్స్ ఫీట్ అంటే ఆయన సెవెన్ సెవెన్ ఫీట్ ఇచ్చాడండి. Seven అంటే three and half eight chairs అండి.
అంటే eight chairs వస్తాయి.
ఆ రకంగా ఆయన
ఇది మనకి ఇది ఏమో సిక్స్ చైర్స్ వచ్చాయండి.
ఏమో ఎయిట్ చైర్స్ అండి. ఆ రకంగా మీకు
దీంట్లో మళ్ళీ ఫోర్ చైర్స్ కావాలన్నా ఉంటాయి.
ఫోర్ కావాలంటే మీరు దీన్ని తగ్గించండి. ఇదేమో ఇది తగ్గుతుందండి, ప్లస్ పొడవు కూడా తగ్గుతుందండి. ఫోర్ చైర్స్ వస్తాయండి.
ఇప్పుడు ఇది అంతా కూడా ఒరిజినల్ రోజ్ వుడ్ అండి.
ఒరిజినల్ rosewood plus ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి.
ఒరిజినల్. ఈ టేబుల్ని లేపాలి అంటే ఒక నలుగురు ఐదుగురు ఉండాలండి.
అవునండి అవునండి.
అదండి, ఒకళ్ళు ఇద్దరు వల్ల అయితే కాదండి, అంత వెయిట్ ఉంటుందండి ఇది.
బాగా వెయిట్ ఉంటుందండి. రోజు రోజు అంటే వెయిట్ అండి.
అంటేనే సేవకర్ర అండి, ఇది ఒరిజినల్ సేవకర్ర అండి.
సేవకర అండి.
అది అక్కడ మాత్రమే దొరుకుతుందండి.
పాలిష్ కూడా ఒరిజినల్ పాలిష్ అండి.
అవునండి, మీరు తెలిసిపోతుంది చూడండి ఇది
క్లియర్ అండి. మీరు చూడండి ఇక్కడ మీకు మీకు ఎక్కడ జాయింట్ జాయింట్లో ఉంటే జాయింట్ జాయింట్ కనపడుతుంది, తెలిసిపోతుంది.
తెలిసిపోతుందండి. ఇది చూడండి, దీని మీద మనకు గ్లాస్ వస్తుందా సార్?
గ్లాస్ వేసుకోవాలండి. అంటే గ్లాస్ మేము ట్రాన్స్పోర్ట్లో మేము ఇది అవుతుందని మేము ఎవరు కూడా గ్లాస్ ఇవ్వట్లేదండి.
ఆహా, గ్లాస్
వాళ్ళు లోకల్గా వెళ్ళిన తర్వాత వాళ్ళు గ్లాస్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకి సేఫ్ మాకు సేఫ్ అండి.
అవును అవునండి,
గ్లాస్ ఇది అయింది అనుకోండి, అక్కడ కస్టమర్ బాధపడతారండి, ఇక్కడ మాకు కూడా బాధపడ బాధపడుతుందండి.
బాధ ఇబ్బంది కదండి.
కాబట్టి ఆ డబ్బులు అనవసరం వేస్ట్ అయిపోతుంది. దీని మీద ప్లేన్ వేసుకోవాలండి.
ఎక్కడైనా దొరికేస్తాయండి.
దొరికే చైర్స్ కూడా మీకు ఏ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి.
చైర్స్ చూడండి, చైర్స్ డిజైన్స్
ఇందులో చాలా చైర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి.
వీటిలో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి,
ఇంకా దానికన్నా హెవీ కూడా ఉన్నాయండి.
హెవీ డిజైన్స్ ఉంటాయండి.
హెవీ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి
ఈ కుషన్ అనేది ఇక్కడికి ఈ బ్యాక్ సైడ్ కుషన్ కూడా ఉంటాయి కదండి.
మీకు కావాలంటే బ్యాక్ కూడా దొరుకుతుందండి. సిట్టింగ్ కింద sitting plus back side back side కోసం అన్నీ వస్తాయండి.
బ్యాక్ సైడ్ కుషన్ చూడండి, ఇప్పుడు చూస్తున్నామండి అసలైన అద్భుతమైన టేబుల్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో ఎంత.
మీరు దీన్ని మీరు దీన్ని తీసుకుని దీనిపైన గ్లాస్ వేసుకుంటే మీకు ఎంత కాలం ఉన్నా సరే అది అలాగే ఉంటుందండి.
ఇంకా తరతరాలా ఉంటదండి,
తరతరాలు మీ పిల్లలు మీ పిల్లలు కూడా అలాగే చూస్తారన్నమాట.
అలాగే చూస్తారండి. ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
అంత బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది. ఈ వర్క్ ఊడిపోవడం కానీ ఏదే ఏదైనా కొంచెం పైకి లెక్కటం కానీ ఏం ఉండదు అన్నమాట. అంత నీట్గా ఉంటుంది.
ఏముండదండి. వీటిలో కూడా ఫోర్ చైర్స్, ఎయిట్ చైర్స్ అలా.
మీకు ఏ మీకు ఏ సైజ్ కావాలంటే డైనింగ్ టేబుల్ ఆ సైజ్ అండి. ప్లస్ చైర్స్ కూడా మోడల్స్ చాలా ఉన్నాయండి. మీకు ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్ అండి.
ఆ మోడల్ ఓవెల్ షేప్ వస్తుంది కదండి, మనం ముందు వీడియోలో చూసామండి ఆ షేప్.
ప్లస్ డైనింగ్ టేబుల్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఓవల్ షేప్ ఉన్నాయండి. ఇందులో డిజైన్ అవునండి.
ఏనుగు అంబారి ఇవి ఇవన్నీ వచ్చాయి కదండి, ఒంటె, ఏనుగు, గుర్రం.
కొంతమంది ఏనుగుని ఇష్ట కొంతమంది ఏనుగుని ఇష్టపడకపోవచ్చు అండి.
అవునండి,
వాళ్ళకి వేరే డిజైన్ చూడండి, ఈ బోర్డర్ వస్తుంది లత వస్తుంది చూడండి, ఆ టైప్లో వస్తాయండి.
అవి ఇష్టపడతారండి, ఫ్లవర్స్ ఇష్టపడతారు.
ఒకవేళ మీకు ఈ మైంగ్ ఈ వర్క్ అవసరం లేదు, ఈ సైడ్ బార్డర్ కావాలనుకోండి, ఆ సైడ్ బార్డర్ కూడా చేస్తామండి.
సింపుల్గా సింపుల్గా అండి.
చేస్తామండి. ఇందులో ఏ తీసేసి ఏ ఉంచాలనేది కూడా మనం చెప్తే వాళ్ళు ఆ రకంగా చేస్తారన్నమాట. అంటే కస్టమైజ్ చేసినామండి.
అదేలేండి. సైడ్ కూడా డిజైన్ చెక్కారండి. లెగ్స్ కూడా చాలా హెవీగా వచ్చాయండి, అసలు చాలా చాలా హెవీ వచ్చాయండి లెగ్స్.
లెగ్స్ చూడండి, ఆ లెగ్స్ మీకు మీకు చాలా హెవీగా ఉంటాయన్నమాట.
దానికి కూడా డిజైన్ బాగుందండి,
అంటే దానికి టేబుల్ తగ్గ డిజైన్ మ్యాచింగ్ చేస్తామంటున్నాడు.
డిజైన్ ఇచ్చాడండి. లెగ్స్ కూడా డిజైన్ వచ్చిందండి.
మ్యాచింగ్ చేస్తారన్నమాట.
సైడ్ పట్టికి కూడా ఎంత బాగా ఇచ్చాడండి డిజైన్.
లత టేబుల్ ఇచ్చాడండి. మన దగ్గర టేక్ మంచాలు కూడా ఉంటాయండి. మనం ఏంటంటే ఇది ఇవి ఏంటంటే మనం ఢిల్లీ నుంచి తీసుకొచ్చామండి. ఇవి కాకుండా ఇప్పుడు మనకి అక్కడ లోడ్ అయిందండి, అస్సాం నుంచి తీసుకొస్తున్నామండి. ఒక ఎనభై మంచాలు ఆర్డర్ పెట్టామండి. వచ్చి బుధవారం వస్తుందండి. మీకు head board thickness two and half inch ఉంటుందండి. కింద నుంచి పై దాకా టూ అండ్ హాఫ్ ఇంచే ఉంటుందండి.
టూ అండ్ హాఫ్ ఉంటుందండి.
ఏమండి, అలాగే లెగ్ బోర్డు కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుందండి.
అవునండి, అవును,
ఏమండి, ప్లస్ ఈ సైడు ఈ సైడ్ పట్టి ఉంది చూడండి, ఇది కూడా మనకి పద్దెనిమిది వందలు వస్తుంది.
అవునండి. ఓ
ఏమండి, అది మనకి స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్గా వాడుకోవచ్చు.
ఆహా,
ఒక స్టోరేజ్ అవసరం లేదనుకుంటే వితౌట్ స్టోరేజ్ వాడుకోవచ్చు.
వితౌట్ స్టోరేజ్గా కూడా.
ఆ మంచాలు కూడా రీజనబుల్ రేట్ ఉంటుందండి.
సైజెస్ ఏమేమి ఉన్నాయండి? మా
సైజెస్ మీకు అందులోని ఆరు ఉంటాయండి, ఆరు ఏడు ఉంటాయండి.
ఆరు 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 ఏడు.
మీకు ఆరు ఏడు అనే మంచాలు ఇక్కడ మీకు ఎక్కడో కానీ దొరకవండి.
అవునండి.
ఏమంటే ఆరు ఆరున్నర ఉంటుందండి.
ఆహా, ఆరు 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 ఆరున్నర ఆరు ఏడు అండి.
ఆరు ఆరున్నర ఆరు ఏడు అండి. ఏమంటే బారండి. మీకు ఇలాగే అయితే నాలుగు అంగుళాలు, అదే నాలుగు అంగుళాలు వెడల్పు, ఐదు ఆరు నాలుగు ఉంటాయండి ఉంటాయండి.
నాలుగు ఐదు నాలుగు ఆరు అలా ఉంటాయండి.
మీకు ఏడు మంచం అనేది చుట్టుపక్కల ఎక్కడ కూడా మేము ఎంకరేజ్ ఉండే ఎక్కడ మీరు ప్రత్యేకించి చేయించుకోవాలండి చేయించుకోవాలండి.
స్పెషల్గా చేయించుకోవాలండి, చేయించుకోవాలండి, చేయించుకోవాలి.
కానీ ఇప్పుడు మాకు వచ్చే మంచాల్లో మీకు ఆరు ఏడు కూడా ఉన్నాయండి. ఆరు ఏడు అండి అంటే మీకు కొంచెం బారుగా ఉన్న వాళ్ళు కూడా, ప్లస్ మాకు వచ్చే మంచాల్లో కూడా హెడ్ దగ్గర స్టోరేజ్ ఉంటుందండి. ఆ హెడ్ దగ్గర స్టోరేజ్ అండి.
స్టోరేజ్ ఉంటుంది.
ఇది అక్కడ పాలిష్ చేయించలేదండి.
ఆహాహా.
ఎక్కడంటే మేము అస్సాంలో పాలిష్ చేయకుండా ఓన్లీ మంచం తయారు చేసి ఇక్కడ తీసుకొస్తున్నామండి.
ఆహా.
ఇక్కడ కస్టమర్ చూసుకున్న తర్వాత ఆ వుడ్ గట్టానే మీకు పాలిష్ చేయకపోతే మీకు ఏంటంటే అది వుడ్ ఏంటనేది మీకు క్లియర్ అవుతుందండి. ఆ గేమ్స్ గట్టా ఆ టేక్ అనేది
అవునండి, అవునవును అవునవునవును. చూపించుకోవాలి, కార్పెంటర్ని తీసుకొచ్చి చూపించుకున్నా చూపించుకోవచ్చు.
చూపి చూసిన ఆ తర్వాత కస్టమర్కి ఏ పాలిష్, ఇప్పుడు ఇందులో కూడా పాలిష్ కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయండి.
ఆ తర్వాత పల్ప ఉన్నాయండి, ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయండి.
ఏమంటే అప్పుడు కస్టమర్స్కి ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్ చేసి అంటే మేము ఆయనకి డోర్ డెలివరీ చేస్తామండి.
ఓకే అండి, బాగుందండి, బాగుందండి, <laughs> బాగుంది అయితే.
ఆ రకంగా మేము ప్లాన్ చేస్తున్నామండి. ఏమంటే ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడే కాకుండా మేము ఇక్కడ మాకు అంటే ఇది ఇదేం భీమవరం అండి, ప్లస్ అత్తిల్లోని కూడా మేము షాప్ తీసుకున్నాము. సేమ్ అక్కడ కూడా మంచాలు, రోజువుడి మంచాలు, టేకుడి మంచాలు అన్నీ కూడా పెడుతున్నామండి. ఏమంటే అక్కడ కూడా షాప్ పెడుతున్నామండి.
వీటిలో కూడా డైనింగ్ టేబుల్స్, టీపాయ్లు అన్నీ ఉన్నాయండి వీటిలోనే.
మొత్తం అన్నీ ఉంటాయండి. మొత్తం మొత్తం మీకు అండి ఉంటాయండి.
మొత్తం వీటిలో కూడా ఇదిగోండి ఇలా డైనింగ్ టేబుల్ వస్తుందండి.
Dining tables four seaters, six seaters. మీకు ఈ టేకులో కూడా కస్టమర్స్ ఏమైనా కావాలంటే అవి తయారు చేస్తామండి. మా దగ్గర ఓన్లీ రోజ్ వుడ్ టేక్ అండి, వేరే వేరే కర ఏమి ఉండదండి మా దగ్గర.
ఇంక వేరే కర్ర ఉండదండి. అది కూడా టేకే అంటారండి సోఫా.
సోఫా టేకే అండి. టేకే ఆ కుసలు కూడా మనకు కావాలంటే తీయవచ్చు, మనం పెట్టుకోవచ్చు అండి, తీసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు. అది అది కూడా three plus one plus one ఉందండి.
ఫిక్స్ కాదు. three plus కింద ఏమో సింగిల్ ఉన్నాయండి, వన్ వన్ ఉన్నాయండి, పైన ఏమో త్రీ పెట్టామండి. అంటే కొంచెం స్పేస్ కలిసి వస్తుందండి.
అవునవును అవునవునండి,
అది చూడండి ఎలా పెట్టేసి అక్కడ కింద ఏమో రెండు సింగిల్స్ పెట్టాం కదండి, పైన ఏమో త్రీ సీటర్ పెట్టాము.
అవునవును.
ఆ రకంగా ఎన్ని ఎలా పెట్టామండి.
దాంట్లో కూడా కుషన్లు వస్తాయి కదండి మనకు.
ఆ కుషన్
ఇక్కడ ఉన్నది ఏంటంటే అండి original teak wood plus rose wood.
teak wood rose wood అండి, ఆ రెండేనండి,
ఇంక వేరే కల్తీ మార్పులు వేరే రకం వేరే రకం వుడ్లు అయితే అసలు ఉండవండి షాప్లోనే.
ఉండదండి. ఇప్పుడు మంచాలు వస్తున్నాయండి, చాలా హెవీగా ఉంటాయండి. ఒరిజినల్ ఒరిజినల్ అస్సాం టేక్ అండి. ఏమండి మీ క్వాలిటీ కూడా అలాగే అలాగే ఉంటుందండి.
ఇవి కూడా మోడల్స్ బాగున్నాయండి, ఇవన్నీ కూడా మనకి మోడల్స్ బాగున్నాయి.
మా దగ్గర ఇంకో ఇదేమో చైర్ అండి. ఏమండి అదేమో దాన్ని ఇంకో దీన్ని బార్ చైర్ అంటారండి, తిరుగుతుందండి ఇది.
ఓకే, ఇది కూడా టేకే అండి.
ఇది టేకేనండి. ఇవన్నీ కూడా మోడల్స్ అండి, క్వశ్చన్ సైడ్స్. మీకు కంఫర్ట్ కూర్చుంటాకే బెడ్రూమ్లో గట్టా లేదా హాల్లో వేసుకుని కూర్చుంటాకే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి.
డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అన్నింటికాడ ఉపయోగపడతాయండి ఇటువంటి.
చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. చూడండి మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ డైనింగ్ టేబుల్ కూడా వేసుకోవచ్చండి.
ఇవి కూడా ఆర్డర్ ప్రకారం పైన క్లాత్ అది అటువంటి ఆర్డర్ ప్రకారం కూడా చేస్తారండి.
ఒక కారు ఒక పైన మార్పించాలంటే మార్పిస్తామండి. మన దగ్గర డోర్ మెట్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు ఫ్రంట్ అండి, ఇవన్నీ కూడా డోర్ మెట్స్ ఉంటుంది.
అవును, డోర్ మ్యాట్స్ అండి.
అవన్నీ డోర్ మెట్స్ అండి. ఇదిగోండి, ఇదిగో ఇది కూడా ఒక డైనింగ్ టేబుల్ అండి.
ఇదండి, ఇది బాగుందండి టేక్ తోటి. ఇది ఒక మోడల్ వచ్చిందండి, బాగుంది.
అది అది టేక్ అండి. టేక్ అదే మోడల్ అండి. బెడ్రూమ్ కుర్చీ అండి అది. షాప్ బెడ్రూమ్ వేసి హాల్ వేసి అండి. ఇదిగోండి చూసారండి, ఇది డైనింగ్ టేబుల్ అండి. ఇది ఈ టేక్ అండి.
ఇది టేక్ అండి పైన అండి
ఇది టేక్, ఇది ఇటాలియన్ మార్బుల్ అండి. ఇటాలియన్ మార్బుల్ అండి ఇది ఒరిజినల్ అండి.
ఒరిజినల్ అండి.
మీకు
ఇది ఇటాలియన్ మార్బుల్ వైట్ లో వస్తుంది కదండి మనది. ఇది ఏంటంటే కలర్ కొంచెం
అంటే ఇది కొంచెం బిస్కెట్ కలర్ వస్తుందండి. ఇందులో ఇటలీ మార్బల్లో మీకు చాలా కలర్స్ ఉంటాయండి.
చాలా ఉంటాయండి.
చాలా ఉంటాయండి.
ఆహా, అంటే నేను చూసిన షాప్ లో వైట్ చూసానండి.
కరెక్టే కాదు, మీకు ఇది ఇటలీ మార్బుల్ అండి.
ఆ, ఇది బా
అంటే ఇది రాకింగ్ చైర్ టైప్ అండి. ఇది ఊగదండి. అంటే కొంచెం ఓల్డ్ పర్సన్ అంటే ఊగుదానికి ఇబ్బంది అండి.
ఊగదు అలా. ఓకే.
దాని మీద ఆయన రిలీఫ్ పడుకుని కొంచెం కాళ్ళు కొంచెం సిక్స్టీ అబవ్ ఉన్న సెవెంటీ అబవ్ ఉన్న వాళ్ళకి కూర్చుని కాళ్ళు కూడా పైన పెట్టుకుంటానికి ఇది కూడా కుసంతో మంచి మెత్తగా ఉంటుందండి.
ఏదన్నా రిటైర్మెంట్ పర్సన్ చదువుకోవడానికి ఏదైనా బుక్స్ కానీ పేపర్స్ కానీ పెట్టుకొని బాగుందండి.
ఇది కుసం కూడా కుసం అండి.
ఇది కుషన్ వచ్చిందండి. కుషన్ తోటి ఇలా వచ్చిందండి.
కుసంతో కాళ్ళు
ఇలా కాళ్ళు పెట్టుకుని ఏదైనా పేపర్ చదువుకోవడం, బుక్స్ చదువుకున్న వాళ్ళకి
కాళ్ళు కాళ్ళు ఎవరు పెట్టుంటాక పెట్టుంటాక ఏమంటే రాకింగ్ చైర్ టైప్ ఏమంటుంది.
బాగుందండి.
అంటే రాకింగ్ చైర్ అంటే ఊగుతుందండి, ఇదేం ఊగదండి, రిలీఫ్ చైర్ అండి.
బాగోదండి, బాగుంది.
ఇది గార్డెన్ ప్లస్ బాల్కనీ వాడచ్చు అండి.
అవునండి.
మీకు ఎండ పడ్డా ఏమవుదండి, ప్లస్ వర్షంలో నానిపోయినా ఏమవుదండి, ఏమవుదండి.
వర్షానికి ఎండకి వేట్లకైనా ఏమవదండి.
మీకు మీకు చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుందండి. ఇవి కూడా మా దగ్గర ఉంటాయండి. ప్లస్ పైన ఉయ్యాలండి. మా దగ్గర మద్రాసు ఉయ్యాలు కాదండి, ఇది ఈ ఢిల్లీ ఉయ్యాలండి. ఇది కొంచెం హెవీగా ఉంటుంది అన్నమాట.
ఇది గార్డెన్ చైర్స్ లో ఇది ఒక కలర్ అండి, అదొక కలర్ అండి.
ఇది అదో సైజు, ఇది సైజ్ అండి.
అదో సైజు, ఇదో సైజు, మోడల్స్ కూడా వేరే వచ్చాయి.
ఇది సైజ్ అండి. మామూలుగా అండి. మా దగ్గర టేక్ వుడ్ దివాన్ కట్టలు ఉంటాయండి. ఇవే కానీ ఇంకా ఇందులో మీకు రకరకాల మోడల్స్ ఉంటాయండి. అలాగే మాకు మూడు ఆరు రెండున్నర ఆరు ఆ రకంగా వస్తాయండి.
అది సైజ్ ఎంత వస్తుందండి? రెండు సైజులు వస్తాయి.
ఆరు అనేది ఒరిజినల్ టేక్ అండి.
ఒరిజినల్ టేకేనండి ఇది.
అలాగే మా దగ్గర సోఫా సెట్ మట్టుకు మీకు ఏ ఏ మీరు ఏ ఫోటో చూసినా కుసం సోఫాలండి, ఏదైనా సరే అండి
ఏదైనా సరే బయట వాళ్ళు ఎక్కడ ఏ ఫోటో చూడనివ్వండి, మీకు ఇస్తే చేయించేస్తారు.
చేంజ్ చేస్తామండి. మా ఓన్గా ఉందండి, మార్కెట్ పక్కన జగన్నాథపురంలో అండి. మీకు అది
ఇప్పుడు ఇవన్నీ కూడా వీలుగా చెప్పారండి, అవి కూడా వీలుగానే ఇస్తారండి మీరు కాస్ట్లు అన్నీ కూడా తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి.
ఉంటుందండి, ఉంటుందండి. ప్లస్ ఇంకో ఏంటంటే మీకు ఈ సోఫాలో మీకు ఇంకో చెప్తానంటే, ఈ సోఫాలో మీకు లోపల వాడే వుడ్డు ఏమంటే చాలామంది గన్నేరు కర్ర వాడతారండి, నీరగన్నేరు అండి.
అవునండి, అవును.
ఏమంటే అది చాలా వీక్ అండి. మీకు బయట మీకు ఎక్కడ ఉండే మేము వాడే మట్టికి ఓన్లీ నేరేడు వాడతామండి. నేరేడు స్ట్రాంగ్గా ఉంటుందండి, అంతే వేరే కర్ర అనేది వాడమండి. మార్కెట్ చూడండి, నూటికి తొంభై శాతం కూడా వాడేది నిరగన్నే కర్ర అండి. నిరగన్నే కర్ర మీకు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉండేవాడికి అది పుచ్చిపోతాం. ఫ్రేమ్కి ఒక సంవత్సరం అంటే ఇది మీకు తక్కువ రకం సోఫాలు కాబట్టి అంటే మీకు ఫ్రేమ్కి ఒక సంవత్సరం గ్యారంటీ అండి. ఒక ఫ్రేమ్ ఇరిగిపోయింది అనుకోండి, మళ్ళీ మీకు సోఫా రిపేర్ చేస్తామండి. అంతేగాని మీకు మళ్ళీ అది రిపేరింగ్ చేయడం అంటే ఏముండదండి, మీకు సోఫా మార్చిస్తామండి.
మార్చేస్తారు.
మార్చిస్తామండి.
లేదు వాళ్ళు customize చేసుకుంది అయితే అండి, customize.
దానికైతే త్రీ ఇయర్స్ ఇస్తాం గ్యారంటీ అండి.
ఆహా, అబ్బో, వీళ్ళు అలా కూడా గ్యారంటీ ఇస్తున్నారండి.
కస్టమర్ త్రీ ఇయర్స్ గ్యారంటీ.
అటువంటి గ్యారంటీ బాగుందండి.
మీకు ఇందులో హెడ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఈ సోఫా సెట్ మీకు త్రీ ఇయర్స్ మేము గ్యారంటీ ఇస్తామండి.
ఆహా,
కుసలు సిరిగిపోతే మనం ఏం చేయలేమండి. అంటే పిల్లలు ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటారండి, గోకు ఏదో పెట్టి కుసలు లాగేస్తారండి.
అవునవును అవునవును.
దానికి మనం ఏం చేయాలంటే మా మా వర్క్ కానీ లేకపోతే ఫ్రేమ్ కానీ ఏమైనా డ్యామేజ్ అవుతారంటే మీకు త్రీ ఇయర్స్ గ్యా వారంటీ ఇస్తాం.